నమస్తే అండి, welcome back to our channel. చాలా రోజుల తర్వాత ఫామ్ రిలేటెడ్ వీడియో అయితే చూపిస్తున్నానండి. అలా అని చెప్పి మనం హార్వెస్ట్ చేసుకోలేదు అని కాదు, వీడియో మాత్రం షూట్ చేయలేకపోయాను. మధ్యలో చాలా వరకు హార్వెస్ట్ చేసుకున్నాము. సమ్మర్ లో మనకి ఈ ఫార్మింగ్ సమ్మర్ లో స్టార్ట్ చేసాం కాబట్టి మనకి బెండకాయలు, వంకాయలు, ఆకుకూరలు అన్ని హార్వెస్ట్ కి వచ్చాయండి. అలాగే ఈ రోజు హార్వెస్ట్ ఏంటి అని అంటే జంబో హార్వెస్ట్ అండి. ఇంతవరకు నేను ఇలా బల్క్ గా హార్వెస్ట్ చేసుకొని ఎప్పుడు చూపించలేదు. సో వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ రోజు వీడియో అయితే కంప్లీట్ గా నేను చేసుకున్న హార్వెస్ట్ అండి. ఏమేం vegetables హార్వెస్ట్ చేసుకున్నాను, వాటిని నేను ఎలా కేర్ తీసుకుంటున్నాను, ఏమేం ఫర్టిలైజర్స్ ఇస్తానని మధ్య మధ్యలో హార్వెస్ట్ చేసుకుంటూ మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే ఇక్కడ నేను బెండకాయలు హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. ఇవి అన్ని హార్వెస్ట్ చేసుకున్న తర్వాత లాస్ట్ కి ఆకుకూరలు హార్వెస్ట్ చేసుకుందాము. ఈ బెండకాయలు అయితే మనకి సమ్మర్ కి మంచి హార్వెస్ట్ వచ్చిందండి. మార్కెట్ లో కూరగాయలకి ఎక్కువ రేటు, అలాగే మనకి మన ఫామ్ లో వచ్చిన కూరగాయలు చాలా హ్యాపీగా అనిపించింది. మంచిగా ఆర్గానిక్ గా పండించుకొని తింటున్నాం. అలాగే ఈ బెండ రెండు మూడు రోజులకు ఒకసారి హార్వెస్ట్ కి రావడం, ఎండాకాలంలో కొంచెం ఎండలు ఎక్కువ ఉండడం వల్ల తొందరగా ముదిరిపోవడం జరిగింది. ఒక్కసారి గమనించాను ముదిరిపోతున్నాయని చెప్పి, మరోసారి ఇంకా ఎన్ని బెండకాయలు వస్తే అన్ని హార్వెస్ట్ చేసుకొని ఫ్రిడ్జ్ లో పెట్టేసుకొని మళ్ళీ రెండు మూడు రోజులకు ఒకసారి హార్వెస్ట్ చేసుకుంటూ అలా అన్ని కలిపి ఒక్కసారి యూజ్ చేసుకున్నాము. అయితే ఇక్కడ బెండ చెట్లు చూసినట్టయితే మనకి ఇక్కడ చాలా ఎక్కువగా ఉన్నాయి. కొన్ని ఇక్కడే ఉన్న మొక్కల్నే కొంచెం దగ్గరగా ఉన్నాయని చెప్పి కొన్ని తీసేసి పక్కకు నాటుకున్నాను. ఆ మొక్కలు ఇంకా హెల్దీగా ఉన్నాయి, ఎందుకంటే సపరేట్ గా ఉన్నాయి, వాటికి ఎక్కువ స్పేస్ ఉంది, బలం కూడా ఎక్కువగా అందుతుంది కాబట్టి. అక్కడ చూస్తే బెండకాయ చెట్టు కూడా చాలా గుబురుగా పెరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇది ఒకటే మొక్క. ఈ ఒక్క మొక్కకే నాకు ఎనిమిది నుంచి పది కాయలు వచ్చాయండి. అలాగే సైజ్ కూడా చాలా పెద్దగా ఉంది కంపేరింగ్ టు మనం పక్కకి వేసుకున్న బెండకాయ చెట్లకి. ఇలా ఈ బెండకాయలన్నీ హార్వెస్ట్ చేసుకున్నాను. అలాగే ఇంకో పక్కకి ఇంకో రెండు మూడు మొక్కల్ని కూడా అక్కడ వేసుకున్నాను. అవిటిని కూడా ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుందాం. అయితే నేను ఈ బెండ విత్తనాలు వేసుకుంది మిడ్ సమ్మర్ లో అండి, అంటే ఫుల్ ఎండలు ఉన్నప్పుడు. నేను అనుకున్నాను అన్ని బెండ చెట్లు మొలవయేమో, మొలిచినా కూడా అంత హెల్దీగా ఉండే ఎండలకి అసలు నిలుస్తాయో లేదో, కాపు వస్తుందో లేదో అని చెప్పి వేసుకున్నాను. అందుకోసమని అన్ని దగ్గరగా అవ్వడం వల్ల మళ్ళీ తీసి కొంచెం మార్చుకొని వాటరింగ్ చేసుకుంటే ఈ మొక్కలు ఇంకా హెల్దీగా ఉన్నాయి. అలాగే వీటికి ఇంకెక్కువగా కాపు ఉంది, అలాగే సైజ్ కూడా చాలా పెద్దగా ఉంది. చూస్తున్నట్టయితే మరో పక్క ఇంకో రెండు బెండ చెట్లను వేసుకున్నాను ఇక్కడ. వాటి నుంచి కూడా కొన్ని బెండకాయలు ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఈ రోజు ఈ ఒక్క రోజుకే ఫస్ట్ టైం జంబో హార్వెస్ట్ అని చెప్పాను కదా అండి. ఎందుకంటే వర్షాలు పడడం వల్ల అంత తొందరగా ముదిరిపోవట్లేదు బెండకాయలు కూడా. మధ్యలో ఒకసారి ముదిరిపోతే వాటిని విత్తనాల కోసం అని చెప్పి వదిలేశాను. సీడ్స్ ఉంటే మళ్ళీ ఇప్పుడు మనం ముందు కూడా వాటిని నాటుకోవచ్చు అని చెప్పి.
ఈ మొత్తం బెండకాయలు ఈ రోజు ఒక్కరోజు హార్వెస్ట్ చేసిన ఒక కేజీ దాకా బెండకాయలు వచ్చాయండి మనకి. ఈ బెండ పంట అనేది సంవత్సరం పంట అండి. మనం ఒక్కసారి మొక్కలు వేసుకుంటే వాటిని జాగ్రత్తగా కాపాడుకుంటూ ప్రూనింగ్ చేసుకుంటూ మధ్యలో కాపు లేదు పూత లేదు అన్నప్పుడు కొంచెం ఆకులు తీసి కొంచెం కాడల్ని కట్ చేసుకుంటూ ఉంటే మళ్ళీ మనకి కొత్తగా చెట్టుకి పూత వచ్చి మళ్ళీ మనకి కొత్తగా హార్వెస్ట్ కి రెడీ అవుతాయండి. ఒక్కసారి వేసుకుంటే సంవత్సరం పాటు ఈ బెండకాయల్ని మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే నేను ఈ రోజు కేజీ వరకు బెండకాయలు హార్వెస్ట్ చేసుకున్నాను. మధ్య మధ్యలో harvest videos, farm related videos upload చేయలేదు. అలా అని చెప్పి మనకి అసలు ఏం రాలేదు ఫామ్ లో vegetables harvest కానీ కాదు. హార్వెస్ట్ చేసుకున్నాము, వాటిని మేము వండుకుంటూనే ఉన్నాము. మధ్యలో వీడియోస్ చేయడం కుదరలేదు. ఈ రోజు వచ్చిన బెండకాయలు అయితే ఇవ్వండి, అన్ని కలిపి ఒక కేజీ వరకు అయితే ఉంటాయి. ఇప్పుడు మనం వంకాయలు హార్వెస్ట్ చేసుకుందామండి. అయితే వంగ మొక్కలకి చాలా పూత వచ్చిందండి ఎండాకాలంలో, కానీ ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల నిల్వలేదు. ఎండాకాలంలో ఒక రెండు నుంచి మూడు సార్లు అయితే వంకాయలు హార్వెస్ట్ చేసుకున్నాను, కానీ అప్పుడు అంత హెల్తీగా లేకుండే. అయితే ఇక్కడ ఇక్కడున్న వంగ మొక్కలకి ముందు ఒకసారి ముందు రోజు షార్ట్ అప్లోడ్ చేశాను, దాంట్లో కొన్ని వంకాయలు హార్వెస్ట్ చేసుకున్నాను. అవి ఒక హాఫ్ కేజీ నుంచి పావు కేజీ నుంచి హాఫ్ కేజీ వరకు ఉంటాయండి. ఈ వంగ మొక్కలకి ఇంకొన్ని వంకాయలు ఉన్నాయి, అవి హార్వెస్ట్ చేసుకుందాం ఇక్కడ. అలాగే ఈ వంగ మొక్కలు కూడా సేమ్ మిడ్ సమ్మర్ లో నాటుకున్నానండి. వాటిలో నుంచి కూడా కొన్ని తీసి దూరంగా పెట్టుకున్నాను. అవి ఎక్కువ బలంగా ఉండి వాటికి ఒక్క చెట్టుకి అరకిల దాకా కాపు కాసిందండి. ఆ చెట్టుని ముందు చూపిస్తాను, ముందు హార్వెస్ట్ చేసుకున్నప్పుడు ఆ ఒక్క చెట్టుతో హార్వెస్ట్ చేసుకున్నదే మనకి మొత్తం బుట్ట నిండిపోతుంది. అలాగే ఇది కూడా ఒక మొక్క పక్కకు పెట్టుకుందే, దాంట్లో నుంచి కూడా కొన్ని వంగలు హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఎండాకాలంలో నాటుకోవడం వల్ల వీటికి నేను ఆవు పేడ ఎక్కువగా ఎరువుగా ఇచ్చానండి. అలాగే వంగ మొక్కలకి పూత ఎక్కువగా నిలవట్లేదు, ఎండాకాలంలో ఎండలకు ఎక్కువ తట్టుకోవట్లేదు అని చెప్పి అప్పుడు కొన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చాను. ఆ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేశాను. కొన్ని డ్రై లీవ్స్ ఫర్టిలైజర్, లేకపోతే మన గార్డెన్ లో వచ్చిన కలుపు మొక్కలతోనే ఫర్టిలైజర్స్, అలాగే వెజిటేబుల్ వేస్ట్ ఫర్టిలైజర్ అలా ఇచ్చాను. అప్పుడప్పుడు బియ్యం కడిగిన వాటర్ ఫర్టిలైజర్ కూడా ప్రిపేర్ చేసి ఇచ్చానండి. అందుకోసమే ఏమో ఇప్పుడు ఈ వర్షాలు పడ్డాక మనకి హార్వెస్ట్ అయితే చాలా ఎక్కువగా వచ్చింది. ఈ రోజు హార్వెస్ట్ వంకాయలు కూడా మనకి ఒక కేజీ వరకు వచ్చాయండి. చూసినట్టయితే ఇంకొక మొక్క అండి, ఇది కూడా పక్కకు నాటుకుంది. మొక్క చూడడానికి చిన్నగా ఉన్నా కూడా దీనికి కూడా ఐదు నుంచి ఆరు వంగలు వచ్చాయండి మనకి హార్వెస్ట్ చేసుకుంటే. ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఒక్కటే మొక్కకి అర కేజీ దాకా వంగలు ఉన్నాయని చెప్పాను కదా, అది ఇదే మొక్క అండి. చూస్తేనైతే చాలా ఆనందంగా అనిపించింది. హార్వెస్ట్ చేయడానికి అసలు మనసు ఒప్పలేదు, కానీ ఏం చేస్తాం, మళ్ళీ హార్వెస్ట్ చేయకపోతే పూతంతా పోయి మళ్ళీ మనకి అసలు హార్వెస్ట్ కి రాదు, వంగ కూడా రెడీ అవ్వదు అని చెప్పి మనం ఎంత హార్వెస్ట్ చేసుకుంటే అంత హెల్దీగా అయ్యి మిగతా పూతకు మొత్తం బలం వచ్చి మనకి ఇంకెక్కువ వంకాయలు కాయడానికి అవకాశం ఉంటుంది. అందుకోసమనే ఇక్కడ ఈ వంగ మొక్కకున్న వంకాయలన్నీ హార్వెస్ట్ చేసుకున్నాను.
ప్రతి ఒక్క కొమ్మకు కూడా రెండు నుంచి మూడు వంగలైతున్నాయండి ఈ మొక్కకి. ఒక్క వర్షం పడ్డాక దీనికి పూత స్టార్ట్ అయింది. మరో రెండు మూడు వర్షాలు పడ్డాక ఒక రెండు వారాల్లో పిందెలు కూడా వచ్చాయండి. తర్వాత ఆ పిందెలు కూడా పెద్దగా అయినాయి. ఆ చిన్నగా ఉన్నప్పుడు కూడా నేను షార్ట్ అప్లోడ్ చేశాను. ఇప్పుడు ఇది లాస్ట్, ఇంకా వాటిని మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. హార్వెస్ట్ కి రెడీ అయినప్పుడు ఈ వీడియో క్లిప్ అండి. ఈ రోజు అయితే మనకు ఒక కేజీ వరకు వంకాయలు వచ్చాయండి. ఈ రోజు చేసుకున్న హార్వెస్ట్ అయితే వంకాయలు ఇవ్వండి. అలాగే ఇంకా నెక్స్ట్ ఆకుకూరలు ఉన్నాయి. తోటకూర ఉందండి. తోటకూర ఫ్రెష్ గా ఉంది ప్రస్తుతానికైతే. ఇప్పుడిప్పుడే కొంచెం తెల్లగుడ్డు రావడం స్టార్ట్ అయింది. ఇంకా వర్షాకాలం కదా, మనం ఏం ఫర్టిలైజర్స్ ఇచ్చినా కూడా ఆకుకూరలు అంతే అండి. మోస్ట్లీ ఎక్కువ వర్షాలు పడేటప్పుడు ఆకుకూరలు తీసుకోకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే పచ్చ పురుగు, ఈ తెల్లగుడ్డు ఇలాంటివన్నీ స్టార్ట్ అవుతాయి. అందుకోసమనే ఇప్పుడు ఒక రెండు మూడు వర్షాలు పడ్డాయి అంతే. అందుకోసమని ఇప్పుడు ఒకసారి హార్వెస్ట్ చేసుకొని మళ్ళీ వర్షాలు పడకపోతే హార్వెస్ట్ చేసుకోవచ్చు. వర్షాలు ఎక్కువగా ఉంటే మళ్ళీ హార్వెస్ట్ చేసుకున్నప్పుడు మొత్తం పచ్చ పురుగు, తెల్లగుడ్డు ఇవే ఉంటాయి. అందుకోసం అని చెప్పి ఇప్పుడు ఒకసారి హార్వెస్ట్ చేసుకుంటే అయిపోద్ది అని చెప్పి ఫ్రెష్ గా కూడా ఉంది, ఎలాంటి పురుగు లేదు అని చెప్పి హార్వెస్ట్ చేసుకున్నానండి.
ఈ తోటకూర
కూర కూడా ఎండాకాలంలో మనకి మంచిగా హెల్ప్ అయిందండి. అంటే వారానికి ఒకసారి హార్వెస్ట్ చేసుకున్నాము. ఇంకా వర్షాకాలం కంటే ఎండాకాలంలో తోటకూర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వారానికి ఒకసారి హార్వెస్ట్ చేసుకున్నాము. ఇక్కడ కొన్ని విత్తనాలు వేస్తే అవే మొలిచిన మొక్కలండి. ఇంకొక సైడ్ తోటకూర ఉంది. ఆ తోటకూర నేను ప్రత్యేకించి మొక్కల్ని పెట్టుకున్నాను. కంపేరింగ్ టు మనం పెట్టుకున్న దానికంటే విత్తనాలతో అదే మొలిచిన మొక్కలే హెల్దీగా ఉన్నాయి. అలాగే ఆ ఆకే ఫ్రెష్ గా ఉంది. అక్కడ నుంచే మనకి హార్వెస్ట్ ఎక్కువగా వచ్చింది. స్టార్టింగ్ లో నేను నాటుకున్న మొక్కలకి ఎక్కువగా హార్వెస్ట్ వచ్చింది. కానీ ముందు ముందు నేను హార్వెస్ట్ చేసుకున్న దాని ప్రకారం చూస్తే అయితే అక్కడ అవి చవే పెరిగిన మొక్కలకి నాకు మంచిగా హెల్దీగా ఆకు వచ్చింది. అలాగే ఎక్కువ క్వాంటిటీ హార్వెస్ట్ వచ్చిందండి. మనం వేసుకున్న మొక్కల కంటే మొలిచిన మొక్కల నుంచెల్లి ఎక్కువగా హార్వెస్ట్ వచ్చింది. ఈ రోజు కూడా హార్వెస్ట్ చేసుకుంటే కొన్ని బెండ మొక్కల మధ్యలో మొలిచాయి, కొన్ని వంగ మొక్కల కింద, అలా కొన్ని కొన్ని తోటకూర మొక్కలు అయితే ఉన్నాయి. అక్కడ నుంచి కూడా మొత్తం హార్వెస్ట్ చేసుకుంటున్నాను. చెప్పినట్టుగా మళ్ళీ వర్షాలు పడితే హార్వెస్ట్ చేసుకోను అని చెప్పి మొత్తం హార్వెస్ట్ చేసుకుంటున్నాను. అలా అని చెప్పి హార్వెస్ట్ చేసుకోను కదా అని చెప్పి మొక్కలు అయితే తీసేయట్లేదండి. అయితే మనకి సీడ్స్ తయారవుతాయి, లేకపోతే వాతావరణం మంచిగా ఉండి వర్షాలు ఎక్కువగా లేకపోతే, పురుగు ఎక్కువగా లేకపోతే మనం మళ్ళీ ఆ తోటకూరని హార్వెస్ట్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. అందుకోసం అని చెప్పి హార్వెస్ట్ మాత్రమే చేసుకున్నాను. మొక్కల్ని మాత్రం అసలు తీసేయట్లేదు. వర్షాలు పడ్డా కూడా నేను తీసేయను, ఎందుకంటే నాకు విత్తనాలు ఉంటాయి. ఒకవేళ మంచిగా ఉంటే తోటకూర కూడా దాన్ని కూడా మనం యూస్ చేసుకోవచ్చు అని చెప్పి మొక్కలైతే తీసేయట్లేదు.
ముందైతే అక్కడక్కడ మొలిచిన తోటకూరనైతే హార్వెస్ట్ చేసుకున్నాను. ఎందుకంటే నాకు అదే చాలా ఫ్రెష్గా కనిపించింది అండ్ అక్కడే ఎక్కువ క్వాంటిటీ అనిపించింది. ముందు అది హార్వెస్ట్ చేసుకుందాము, ఇంకొంచెం కావాలంటే మనం వేసుకున్న మొక్కల నుంచి హార్వెస్ట్ చేసుకుందాము. అలాగే నేను వేసుకున్న మొక్కలో తోటకూర అంత హెల్దీగా లేదండి, కొంచెం మొత్తం ముడతొచ్చింది, అలాగే తెల్లగుడ్డు, అలాగే పూత రావడం స్టార్ట్ అయింది. అందుకోసమనే విత్తనాలకు వదిలేసుకున్నాను. ముందైతే అక్కడక్కడ పెరిగిన ఈ తోటకూర నుంచలే హార్వెస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం చూస్తుందైతే నేను వేసుకున్న తోటకూర మొక్కల నుంచి వెళ్ళి హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే ఆల్రెడీ సీడ్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయి. అందుకే వాటిని సీడ్స్ కోసం వదిలేసుకున్నాను. కొంచెం వర్షాలు తగ్గిపోయాక వేసుకుంటే మళ్ళీ మనకి ముందు వచ్చే చలికాలంకి కూడా ఉపయోగపడతాయని చెప్పేసి, చలికాలంలో కూడా మంచిగా కాపు వస్తుంది, అప్పుడు మంచిగా ఉంటుంది, ఫ్రెష్ గా ఉంటుంది, పురుగు గుడ్డు పేను అలాంటిది ఏమి ఉండదు. ఇంకా మనం ఆర్గానిక్ గా పండించుకుంటున్నాం కాబట్టి ఆవు పేడ ఎక్కువగా ఇస్తే తోటకూరకి హెల్దీగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నట్టయితే మొక్కలు కూడా చాలా చిన్నగా ఉన్నాయి. ఆల్రెడీ హార్వెస్ట్ చేసుకొని చేసుకొని మిగిలిపోయింది హార్వెస్ట్ చేస్తున్నాను. దాంట్లో కొంచెం బాగాలేకపోతే వాటిని హార్వెస్ట్ చేసి అక్కడే పడేస్తున్నాను, ఎరువు అవుతుంది. అలాగే మొక్క కూడా కొంచెం బలంగా ఉంటుంది, ఇంకా కొంచెం ఫ్రెష్ గా హెల్దీగా గ్రో అవుతుంది అని చెప్పి అలానే అది మొత్తం ఖరాబ్ అయిపోయిందని చెప్పి అలానే వదిలేస్తే మనకి సరిగ్గా ఉండదండి. అలాగే ఇప్పుడు హార్వెస్ట్ చేసుకునేది గోంగూర. మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే ఒకటే మొక్క చాలా గుబురుగా ఉంది. ఇంతకు ముందు ఒకసారి హార్వెస్ట్ లో ఒక్క మొక్కకు మాత్రం హార్వెస్ట్ చేసుకున్నాను. అలాగే ఇది ఇంకొక మొక్క అండి. ఇంతకుముందు హార్వెస్ట్ లో ఒకటి లేదా రెండు మొక్కల నుంచి హార్వెస్ట్ చేసుకున్నాను అనుకుంటా. ఆ రెండు మొక్కలకి మళ్ళీ కొత్తగా ఆకులు వచ్చాయి. ఆ రెండు మొక్కల్ని అలానే వదిలేసుకొని ఇక్కడున్న ఒకటే మొక్క, ఈ ఒకటే మొక్క నుంచి మనకి ఒక కేజీ వరకు గోంగూర వచ్చిందండి. కేజీలు కేజీలు హార్వెస్ట్ చేసుకుంటున్నారు అన్ని vegetables. మీరు ఒక్కరే వాడుకుంటున్నారా అని చెప్పి మాత్రం అనుకోకండి. కేజీలు కేజీలు వచ్చినప్పుడు మనం ఒక్కరమే ఎందుకు వాడుకుంటాం, ఆబ్వియస్లీ కొంచెం షేర్ చేసుకుంటాం. మనకి సరిపోయేంత మనం ఉంచుకొని మిగతాది ఎవరికైనా షేర్ చేసుకుంటాం. అదండి ఈ రోజు హార్వెస్ట్ అయితే. ఇలా గోంగూర అయితే ఎక్కువగా వచ్చింది. గోంగూర మనం మోస్ట్లీ పప్పులో వేసుకుంటాం, లేకపోతే పచ్చళ్ళు చేసుకుంటాం కాబట్టి ఇది కొంచెం ఉన్నా కూడా మనకి యూజ్ అవుతుంది. అందుకోసం అని చెప్పి మొత్తం హార్వెస్ట్ చేసుకొని కొద్దిగా మనం యూజ్ చేసుకొని ఇంకొంచెం షేర్ చేసుకోవడం జరిగింది. ఈ గోంగూర హార్వెస్ట్ అయితే ఇదండి. ఈ రోజు మనకి వచ్చిన హార్వెస్ట్ అన్ని కేజీ వచ్చాయండి ఖచ్చితంగా. వాటిని నేను ముందు చూపిస్తాను క్లిప్ కూడా మీకు. ఇక్కడ చూస్తున్నట్టయితే మీరు ఈ రోజు వచ్చిన హార్వెస్ట్ అంతా ఇదండి. వంకాయలు, తోటకూర, బెండకాయ, అలాగే గోంగూర. ఇక్కడ వేసుకొని కూర్చుంటే ఎలా ఉన్నా సేమ్ కూరగాయల మార్కెట్ లో కూర్చున్నట్టే ఉన్నా కదా, సేమ్ అలానే మా ఇంట్లో వాళ్ళు అంటున్నారు, అందుకే ఇక్కడ నవ్వుతున్నాను. ఇక్కడ మీకు బుట్టలో వేసుకుంటే కనిపించట్లేదు సరిగ్గా క్వాంటిటీ అని చెప్పి కింద వేసి చూపిస్తున్నాను. ఇదండి ఈ రోజు హార్వెస్ట్. మరిన్ని ఇలాంటి interesting videos, farm related videos కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక ముందు వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఇంకేమేం విత్తనాలు వేసుకుంటాను, ఫామ్ ఇంకెంత బాగా డెవలప్ చేసుకుంటానని కూడా మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తానండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా అయితేనే మీకు మన నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే వీడియోస్ కూడా మీరు చూడగలుగుతారు. Thank you for watching. Happy gardening.